హాయ్ అండి అందరికీ. గోరుచిక్కుడుకాయ పప్పు ఎప్పుడైనా తిన్నారా? సో గోరుచిక్కుడుకాయలో చాలా ఫైబర్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. కానీ గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే ముక్కలు తినకుండా తీసి పక్కన పెట్టే వాళ్ళ కోసం ఏ విధంగా చేయండి, వాళ్ళు తీయడానికి వీలు లేకుండా మొత్తం మంచిగా టేస్ట్గా ఉంటుంది. అండ్ నచ్చలేదనుకునే వాళ్ళు కూడా చక్కగా తినేస్తారనమాట, అంత బాగుంటుంది. సో నేను ఈ విధంగా ఎందుకు ప్రిపేర్ చేశాను అంటే మా అబ్బాయి గోరుచిక్కుడుకాయ అసలు తినడనమాట. సో అందుకని అర్థం కాకుండా ఉండాలని ఇలా చేశాను. జస్ట్ మనం వాటిని క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీలో వేసి జస్ట్ అలా పల్స్ ఇచ్చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కుక్కర్ పెట్టేసుకొని తాలింపు వేసేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ అలాగే పోపు దినుసులు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న రెండు టొమాటో పీసెస్ కూడా వేసేసుకొని మొత్తం బాగా ఒకసారి మగ్గేంత వరకు మిక్స్ చేసుకొని కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని దీనిలో సరిపడా ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీలో పల్స్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు ఉంది కదా, అది యాడ్ చేసుకొని పెసరపప్పు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేస్తే మనకైతే పప్పు అయితే రెడీ అయిపోతుంది.
సో ఈ రెసిపీ ఎలా అనిపించిందో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye bye.